అందరికీ నమస్కారం. ఈరోజు మనం కట్టా ఢోక్లా చేయ విధానం గురించి తెలుసుకుందాం. ఇది గీతాస్ కంపెనీ వాళ్ళు మనకు అందించే రెడీమేడ్ మిక్స్ కట్టా ఢోక్లా. ఈ కట్టా డోక్లాని తయారు చేయడం తెలుసుకుందాం. ముందుగా దీంట్లో మనకి ఇచ్చిన ఇంగ్రీడియంట్స్ గురించి తెలుసుకుందాం. ఈ కట్టా ఢోక్లా పిండిలో మనకి ఇంగ్రీడియంట్స్ రైస్ ఫ్లోర్ అంటే బియ్యపిండి, సిమోలినా అండ్ ఉరద్ దాల్ మినప్పిండి, and refined white flour maida ఉంది, అండ్ షుగర్ ఉంది, అండ్ దానికోసం టేస్ట్ కోసము సాల్ట్ అండ్ షుగర్ ఇచ్చారు. అండ్ రైజింగ్ ఏజెంట్స్ అంటే ఇది పొంగటానికి sodium bicarbonate, citric acid and asafoetida అంటే ఇంగువ కూడా ఇచ్చారు మనకి ఇక్కడ. సో ఇప్పుడు మనం తయారు చేయ విధానం గురించి తెలుసుకుందాం. ఈ ప్యాకెట్ నుంచి ముందుగా చిన్నగా నెమ్మదిగా ఇలా చించాలి. ఇది గీతాస్ కంపెనీ వాళ్ళు ఇచ్చే రెడీమేడ్ మిక్స్ కట్టా ఢోక్లా పిండి. కట్టా ఢోక్లా పిండిని ముందుగా ఒక బౌల్లోకి తీసుకుందాం. విధంగా ఆ పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. నీళ్ళు మరియు
అయిపోతుంది అని చెప్పేదానికి.
ఆయిల్ ఈ మూడింటిని బాగా కలుపుకున్న తర్వాత ఈ కట్టా ఢోక్లా పిండిని కూడా కలిపి ఇలా రెడీమేడ్ మిక్స్ తయారు చేసుకోవాలి. ఇలా బాగా చిక్కగా అయ్యేంత వరకు తిప్పుతూ ఉండాలి. చూడండి ఇక్కడ ఎలా తిప్పుతున్నారో, ఇలా చిక్కగా అయ్యేంత వరకు తిప్పాలి. మనం ఏమేమి కలిపాము? 10 tablespoons of water, 150 ml, 150 ml dahi, 600 ml water నీళ్ళు, అండ్ సరిపడినంత అంటే 105 ml వరకు ఆయిల్ కలిపి ఉంచుకోవాలి. వీటన్నిటిని కలిపిన తర్వాత వచ్చిన రెడీమేడ్ మిక్స్ ఇలా ఉంటుంది. ఇలా బాగా నెమ్మదిగా చిక్కగా అయ్యేంతవరకు కలిపి పెద్ద పాత్రలో కానీ లేదంటే ఇలాంటి ఇడ్లీ చేసే పాత్రలో కానీ రెడీగా ఉంచుకోవాలి. ఈ ధోక్లా మిక్స్ని మీ గిన్నెలలోకి వేసే ముందు ఇలా మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ధోక్లా మిక్స్ ఈ పాత్రలకి అంటుకోకుండా గ్రీజ్ అని చెప్పారు. గ్రీజ్ అంటే ఏదైనా ఒక ఆయిల్ని నెమ్మదిగా ఇటు వీటిలోకి అప్లై చేసుకోవాలి. బాగా పోసుకొని అప్లై చేసుకోవాలి.
ఇలా ఆయిల్ అప్లై చేస్తూ ఆ గిన్నె మొత్తానికి, ఆ పాత్ర మొత్తానికి ఆయిల్ అంటే ఇలా చూసుకొని తర్వాత ఇలా ఈ ధోక్లా మిక్స్ని ఒక్కో దాంట్లో తీసుకోవాలి.
అట్లా
ఈ ఆయిల్ గ్రీజింగ్ ఏం చేస్తామంటే ఆ ధోక్లా ఆ గిన్నెకి అంటుకోకుండా ఉండేలా చూడటానికి చేస్తాం. ఇలా చేసిన తర్వాత ఒక్కొక్క పాత్రని ఇడ్లీ పాత్రలోకి తీసుకోవాలి. ఇలా నింపాలి.
పాత అయింది. అట్లా అంటున్నది రాడే కొత్త పేరు వచ్చింది.
ఇలా అన్ని పాత్రలు నింపిన తర్వాత ఇలా పూర్తిగా గిన్నెని రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్న తర్వాత మూతతో దీన్ని ఇలా క్లోజ్ చేసి డైరెక్ట్గా తర్వాత పొయ్యి మీదకి తీసుకెళ్ళాలి. చిన్న మంటతో ఉన్నప్పుడు ఈ ధోక్లా మిక్స్తో రెడీ చేసిన బౌల్ని, పాత్రని పొయ్యి మీద పెట్టుకోవాలి. 20 నిమిషాల వరకు ఉడికేంత వరకు, 20 నిమిషాలు ఉడికేంత వరకు మనం వెయిట్ చేయాలి. ఉడికించిన తర్వాత నెమ్మదిగా స్టవ్ను ఆఫ్ చేసుకొని మూత కొంచెం చల్లారిన తర్వాత మూత తీయడానికి ప్రయత్నం చేయాలి. నెమ్మదిగా మూత తెరిచిన తర్వాత ధోక్లా అది మనం ఇడ్లీ పాత్రలో వేసాం కాబట్టి ఆ షేప్లో వచ్చింది. సో ధోక్లా రెడీ అయింది. ఇప్పుడు వీటిని మనం సర్వ్ చేసుకొని తిని ఎంజాయ్ చేద్దాం. ఢోక్లాని ఇలా చట్నీతో కూడా సర్వ్ చేసి బాగా టేస్టీగా ఎంజాయ్ చేయొచ్చు. ఒకసారి ట్రై చేయండి ఇలా.